సార్, సాయంత్రం ఈరోజు చేస్తా సార్. ఖచ్చితంగా ఈరోజు చేస్తా సార్. మీరు ఏమైనా రివ్యూ చేసినారా అధికారులతో? ఇంకా పూర్తి అయినట్లేనా, ఇంకా ఏమన్నా?
ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఆ వాస్తవం చూస్తే మన జిల్లా పరిషత్ మీటింగ్లో అధికారులంతా వచ్చారు. ఆ రోజు చాలా పెండింగ్ ఉన్నాయి. వాటర్ వచ్చేసరికి ఆ గేట్లో కొలికి రావాలని చెప్పేసి ఆ రోజు గట్టిగా ఆ సభలో గట్టి తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా ఎస్సీ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న అధికారులు అయితేనేమి, ఏఈ గారు, జేఈ గారు, వీళ్ళందరూ కొంచెం ఈ నీళ్లు మనకు, ఎందుకంటే గాజులదిన్నె వచ్చేసి అక్టోబర్కి వస్తాయి మామూలుగా. ఆ లోపు ఈ డ్యామ్ గేట్లన్నీ కంప్లీట్ కావాలని చెప్పేసి వాళ్ళ సంకల్పంతో పనిచేసినారు. మ్యాక్సిమం 90% అయిపోయినాయి ఇక్కడ. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే కూడా తొందరగా చేయండి సార్. ఇప్పుడు ఎందుకంటే 2.5 టీఎంసీలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఫుల్ వచ్చేస్తాయి కాబట్టి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ వస్తాయి కాబట్టి ఆ లోపు చిన్న చిన్న మరమ్మతులు ఉంటే అన్నీ చేసేసి ఈ ఫుల్ ఫ్లెడ్జ్డ్ పెట్టండి. ఎందుకంటే అక్కడ పైన హోస్పేట మనకు గుణపాఠం జరిగింది కాబట్టి ఎక్కువ ఏమాత్రం కూడా ఒక రోజు కూడా వేస్ట్ చేయకుండా పని చేయండి అని చెప్పేసి మేము అధికారులకు కూడా విన్నవించుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు చేస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
గత వైసీపీ ప్రభుత్వంలో 3.60 కోట్లతో ఎక్పాఫ్లో అవినీతి జరిగిందని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. దీన్ని వైసీపీ వాళ్ళు ఖండిస్తున్నారు సార్. దీన్ని మీరేమో ఏ విధంగా?
ఇవన్నీ చట్ట పరిధిలోకి తీసుకొని చంద్రబాబు గారు చెప్పారు. ఏ శాఖ ఒక్కొక్క శాఖ తీసుకొని ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ అవినీతి జరిగినా కూడా అది మీ అందరికీ మీడియా సమక్షంలో బయటకు వస్తుంది అంతా ప్రతిదీ. ఎందుకంటే ఒక్కొక్క వింగ్ తీసుకుంటున్నాడు సార్. ఆల్రెడీ గ్రామ సభలు జరిగినాయి నిన్న. ఎప్పుడన్నా మీరు గ్రామ సభలు జరిగిన 5 సంవత్సరాల పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరు చూశారా? గ్రామ సభలు జరిగి ఒక పెద్ద పండుగలాగా జరుగుతున్నది. మీ గ్రామ సమస్యలు చెప్పండి అని చెప్పేసి మండలానికి ఇంత అలొకేట్ చేస్తున్నాడు సార్. గ్రామ పంచాయతీల కల్లా మహర్దశ వీడినట్టు అయిపోయింది. అంటే సమస్యలు గ్రామ సమస్యలే కాదు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలను తవ్వి తీస్తూ at the same time development మీద ఫోకస్ చేసి ఈ రాష్ట్ర ప్రజలను సుభిక్షంగా ఉండాలని చెప్పేసి సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద ప్రణాళిక రచించారు. కరువు పీడిత ప్రాంతం ఏదైనా ఉందంటే కర్నూలు జిల్లానే. కర్నూలు అంటే కరువుకు వలసలకు నిలయం అని చెప్పేసి మనకు తెలిసిన విషయం విదితమే. అందులో భాగంగా కర్నూలు మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పేసి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము చెప్పడం జరిగినది. ప్రచార పర్వంలో కూడా మనకు ముఖ్యమంత్రి వర్యులు మనకు హామీ ఇచ్చారు. ఈ టర్మ్ మనం తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే మాత్రం కర్నూలు జిల్లాను ఈ కరువు నుంచి పారద్రోలేదానికి శక్తివంచన లేకుండా చేస్తున్నారు. యువగళంలో కూడా నారా లోకేష్ గారు ప్రత్యక్షంగా కళ్ళారా చూశారు. కర్నూలు పరిస్థితి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ప్రత్యక్షంగా చూశారు. అందులో భాగంగా మేము గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలిసి సపరేట్గా ఢిల్లీలో వచ్చినప్పుడంతా ఇప్పటి నేను సార్ 3 టైమ్స్ ఢిల్లీకి వస్తే 3 టైమ్స్ సార్ ముందర పెట్టిన సమస్యలన్నీ ఇరిగేషన్ మీద ఎస్పెషల్ సార్కు ఆల్రెడీ చాలా చక్కగా చాలా అర్థమయ్యేటట్టు సార్కు నా వంతు పాత్రకు చెప్పేశాను. ఏదేమైనా రేపు డిసెంబర్ లోపల ఖచ్చితంగా శంకుస్థాపన చేయాలని నా సంకల్పం.
ఏది?
ఎందుకంటే మన కర్నూలు పశ్చిమ ప్రాంతం ఎట్లుందంటే మన పరిస్థితి ఒకగానొక ప్రాజెక్టు గాజులదిన్ననే. గాజులదిన్నె మాత్రం మనకు ఉండేది, ఎందుకంటే 4.5 TMC ఇది ఒకటే ఉండేది.
సార్ ఏది శంకుస్థాపన చేయాలి?
నేను చెప్తాను తర్వాత 1 to 1 తర్వాత 4.5 TMCలు మనకు ఉండేది ఇది ఒకటి మాత్రమే.
ఒక్క నిమిషం ఉండు, మాట్లాడిన మాట్లాడినాను.
మీరు టార్చ్ లైట్ వేసి చూస్తే కూడా ఎక్కడ మనకు ఇంకా స్టోరేజ్ పాయింట్ లేవు. ఒక సుంకేశ్వర డ్యామ్ ఉంది, అది ఒక TMC మాత్రమే, 1.2 TMC అంటే అది ఒక చెరువుతో సమానం.
కొద్ది పైన
కాస్త కూస్త చెప్పుకుందామంటే గాజులదిన్నె ఒకటే మనకు. కాబట్టి ఇది సాగునీటి పరంగా తీసుకుంటూ పోతే సాగునీటికి ఏం పెద్ద ఉపయోగపడట్లేదు ఇక్కడ. ఈ గాజులదిన్నె ప్రాజెక్టు ఉద్దేశం అయితే సాగునీటికే, కానీ ఇప్పుడున్న జనాభా ప్రాతిపదికన తీసుకుంటే మనకు త్రాగునీటికే.
కొద్దిగా పైన పైనకి పోయింది.
అంటే పత్తికొండ అయితేనేమి, ఇక్కడ కృష్ణగిరి, డోన్ ఈ ప్రాంతాలంతా గోనెగండ్ల ఇదంతా తీసుకుంటే త్రాగునీటికి అవసరాలకు సరిపోను, సాగునీటికి కూడా పెద్దగా అరకొరగా ఉపయోగపడుతుంది ఇక్కడ. కాబట్టి నేను చెప్పేదేమంటే ముఖ్యంగా మనం ఈ కర్నూలు పశ్చిమ ప్రాంతంలో తుంగభద్ర నదీ తీరం అంతా హోస్పేట దాటిందంటే మన కర్నూలు పార్లమెంట్ రైతుల గుండెల మీద పారిపోతూ ఉంది. కాబట్టి మనం ఏది ఏమైనా కూడా Vedavathi project must and should అక్కడ. ఆ తర్వాత ఇది RDS right canal, Gundrevula project, ఈ మూడు కానీ మనం కరెక్ట్గా మన కర్నూలు పార్లమెంట్ పరిధిలో సెట్ చేస్తున్నామంటే స్టోరేజ్ కావాల్సినంత స్టోరేజ్ వస్తుంది. ఇటువంటి రిజర్వాయర్స్ మనం ఎక్కడికెక్కడ కర్నూలు పార్లమెంట్లో నిర్మించామంటే మన కర్నూలు పార్లమెంట్ అంతా సస్యశ్యామలమై మరో కోస్తాతో పోటీ పడే శక్తి ఉంది మనకి. కాబట్టి ఈ మూడు ఏ రోజైతే మనం సాధిస్తామో ఆ రోజు ఈ కర్నూలు పార్లమెంట్ సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా ఏది ఏమైనా కూడా, ఎందుకంటే మనకు మన ప్రాంతం అంతా తుంగభద్ర నదీ తీరం అంతా ఎట్లుందంటే తెలంగాణతో ముడిపడింది. మనకి ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్, అక్కడ రేవంత్ రెడ్డి గారి సహకారం కూడా ఉంది. అట్ the same time సెంట్రల్లో కూడా మనం బీజేపీ అలయన్స్లో భాగంగా అన్నదమ్ములాగా మనం ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా కూడా ఈ టైమే సరైన సమయం మనం కర్నూలు జిల్లా అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది. అందులో భాగంగా ముఖ్యమంత్రి వర్యుల్ని ఏది ఏమైనా కూడా ఒకసారి పర్యటన పెట్టించాలని చెప్పేసి మహాసంకల్పంతో ఉన్నాను. ఎందుకంటే సార్ని ఒకసారి ప్రచారం అది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మన జిల్లా పర్యటన పెట్టుకుని ఆ పర్యటనలో భాగంగా మనం ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ మీద సార్తో మళ్ళీ ఒకసారి హామీ తీసుకొని దానికి శంకుస్థాపన చేసి ఖచ్చితంగా ఇరిగేషన్ మీద మనం ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను. అంతేకాక ఇక్కడ అధికారుల చొరవ కూడా చాలా ఉంది. అధికారులు కూడా నాకు ప్రతి విషయం తెలియజేస్తున్నారు. సార్ ఇది పరిస్థితి, ఇది పరిస్థితి అని ప్రతి విషయం తెలియజేస్తున్నారు. మన ఎస్సీ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి, సుంకేశ్వర డ్యామ్ మీద కూర్చొని ప్రత్యేకంగా ఒక చర్చ పెట్టాం. సార్ ఇది ఏది ఏమైనా కూడా వేదవతి అయితేనేమి, ఈ గుండెలో ఇవన్నీ మనం సాధించాల్సిందని చెప్పేసి ఒక చర్చ పెట్టుకుని చేసాం.
సైలెంట్.
ఈ గుండ్రేవులో కూడా రాబోయే రోజుల్లో ఇది ఎక్కడ, ఎందుకంటే హాస్పిటల్ ఒకటి దిగింది, ఇక్కడ ఒక డ్యామ్ గేట్ తెగిపోయింది, ఒకటి గుణపాఠం మనకి. అరే భవిష్యత్తులో అటువంటిది మనకు ఉండేది. ఒక రాత్రికి ఒక గేట్ తెగిపోయిందంటే ఇట్లా ఒక రాత్రికి వెళ్ళిపోతాయి మన నీళ్ళు, చిన్న కెపాసిటీ. కాబట్టి భవిష్యత్తులో దీనికి ఎటువంటి లోటుపాటు రాకుండా దీన్ని కాపాడుకుంటూ అట్ the same time మనం మిగతా ప్రాజెక్టుల మీద ఫోకస్ పెట్టి మన కర్నూలు పార్లమెంట్ అంతా ఇరిగేషన్ విషయంలో సాగునీటికి మనం చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి కర్నూలు పార్లమెంట్ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. అంతేకాక మీరంతా మాకు సహకరించాలి. ఎస్పెషల్లీ ఇక్కడ ల్యాండ్ అక్వైజేషన్స్ వస్తే కూడా మీరు ఎక్కడికెక్కడ మీరు రైతులకు, రైతాంగం కూడా బాగా సహకరించాలి. ఎందుకంటే రేపు వేదవతి ప్రాజెక్టు మీద నిన్న చర్చ జరిగింది. కలెక్టర్ గారి దగ్గర కూడా కొంచెం చర్చ పెట్టినప్పుడు ఈ ల్యాండ్ అక్వైజేషన్లో భాగంగా ఏమైనా సమస్యలు అంటే అక్కడ కొంతమందిని పిలిపించాం, మెయిన్ మెయిన్ వాళ్ళంతా పిలిపించి అడిగితే సార్ మేము రెడీగా ఉన్నాం మేము ఇవ్వడానికి అని చెప్పేసి పెద్ద పెద్ద కొంచెం అక్కడ ఉండే లీడర్స్ అయితేనేమి, అక్కడ ఉండే రైతాంగం అయితేనేమి వాళ్ళని పిలిపించి ఆల్రెడీ ఒక చర్చ పెట్టాం. ఎందుకంటే ల్యాండ్ అక్వైజేషన్ విషయంలో మనకి ఎక్కడ సమస్య రాదు. ఎందుకంటే ఈ ప్రాజెక్టులు ఎక్కడ వెనకబడిపోతున్నాయంటే ఈ అక్వైజేషన్లో చేయడంలోనే కొంచెం వెనకబడిపోతున్నాయి. కాబట్టి అక్కడ మనం కూడా అందరూ రైతాంగంతో సహకరించుకునే వరకు ఈ ప్రాజెక్ట్ని ఖచ్చితంగా నిర్మించుకోవాలని చెప్పేసి మీ అందరి సహకారంతో, నాయకుల సహకారంతో ప్రభుత్వం మీద మనం కొంచెం ఫోకస్ పెట్టి సాధిస్తామని చెప్పేసి, సాధించుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే కర్నూలు స్థితిగతులు అయితే మారబోతున్నాయి. ఇంకా ఇన్నాళ్ళు ఉండేది వేరు, ఇప్పుడు జరగబోయే రోజులు వేరు. ఖచ్చితంగా కర్నూలు యొక్క దశ దిశ మార్చే రోజులు ఆసన్నమైనవి. ఈ 5 సంవత్సరాల్లో మీరు కనీ విని ఎరగనంత డెవలప్మెంట్ ఉంటుంది. అట్ the same time మనకు వచ్చేసి Kurnool to Ballari national highway కావాలి. ఎస్పెషల్ మన పార్లమెంట్లో ఒక్కటి కూడా హైవే లేదు. ప్రజలంతా మీరు విఘ్నులై ఆలోచించండి, ఎక్కడన్నా ఒక హైవే ఉందా మనకు? ఒక్క హైవే లేదు మనకు. ఆ హైవే లేకనే మనకు పరిశ్రమలు రాకుండా, ఆ హైవే వస్తే 7 అసెంబ్లీలు దానికి ముడిపడి ఉన్నాయి. ఇట్లా కోడుమూరులో సెంటర్లో పోతుంది, ఆలూరు సెంటర్లో పోతుంది 2 కాన్స్టిట్యూషన్లు, ఆస్పరికి వస్తే 2 ఇట్లా ఉన్నాయి, పత్తికొండ, ఆలూరు, ఆదోని. కాబట్టి ఇట్లా మనకంతా బైపాస్ వచ్చిందంటే అక్కడ మనకు ఖచ్చితంగా పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందుతాం. ఎందుకంటే భారీ పరిశ్రమల శాఖ మంత్రి మనకు భరత్ అన్న గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఏదేమైనా కూడా పరిశ్రమల విషయంలో చర్య తీసుకుంటాం. ఎందుకంటే ఓర్వకల్ని నోటు చేసినారు సెంట్రల్లో, మొన్న పార్లమెంట్లో మీరంతా విన్నారు. ఓర్వకల్ నోటు పాయింట్ వచ్చింది దేశంలోనేది కొన్ని పాయింట్లు కేంద్రీకరిస్తే మన రాష్ట్రంలో ఓర్వకల్ సెలెక్ట్ అయింది. అట్ the same time Orvakal వచ్చింది కదా అని కాదు, మన పశ్చిమ ప్రాంతానికి కూడా మన యువకులంతా చాలా వలసలు వెళ్తున్నారు ఇక్కడంతా. కాబట్టి మనం పారిశ్రామికంగా కూడా గణనీయంగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ఒక పార్లమెంట్ అభ్యర్థిగా నేను, పార్లమెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నేను చెప్పేది ఏమంటే, ఇరిగేషన్ విషయం అయితేనేమి పారిశ్రామికంగా ఈ 5 సంవత్సరాల పాలనలో ఖచ్చితంగా మార్కేసి రాబోయే తరాలకు మనం అందించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, ఏ